Sujatha Avani suitcase తీసుకుని బయటకు వస్తుంది. అవని ఇక దేని గురించి ఆలోచించకు, శ్రీకర్తో నువ్వెళ్ళు అని చెప్పి సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి ప్రసాదరావు సుజాత ఇంటికి వస్తారు. శ్రీకర్ వేదవతిని చూసి అమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు. అవని అక్షయ శ్రీకర్ కూతురు కాదా అవునా అని డిఎన్ఏ టెస్ట్ చేయించాను. దాని తాలూకా రిపోర్ట్స్ వచ్చాయి. రిపోర్ట్స్లో ఏముందో తెలుసా? అక్షయ శ్రీకర్ కూతురు కాదని ఉంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే అందరూ షాక్లో ఉంటారు. ఇక అవని ఒక్కసారి షాక్ అవుతుంది. అప్పుడు వేదవతి చెప్పింది నిజమో అబద్ధమో నీ చెల్లెలు అవనినే చూసుకోమను అని చెప్పి వేదవతి డిఎన్ఏ రిపోర్ట్ని అవని మొహాన విసిరి కొడుతుంది. అవని డిఎన్ఏ రిపోర్ట్ ఓపెన్ చేసి చూస్తుంది. ఇక షాక్లో ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.